మంచిగా వస్తుంది, ఇంటికాడ రాసుకుంటారు. మేము పిల్లలకు నోట్స్ ఇక్కడే పెట్టించి ఇక్కడే వర్క్ చేయించి ఇక్కడే దిద్దుతాం సార్. అన్నీ మనకు ఫ్రీ ఇస్తుంది. మెయిన్గా పిల్లలు మనం అందరూ మంచిగా చదవాలి, మా పిల్లలు మంచిగా చదవాలి అనే ఉద్దేశం ఉంటుంది. కానీ ఎంతమంది ఏ కష్టాలు లేకుండా ప్రైవేట్ బడి పంపగలుగుతారో మీ అంతరాత్మకే తెలవాలి. ఎందుకంటే లక్షల లక్షల జీతాలు వచ్చిన వాళ్ళే ఫీజులు కట్టలేకపోతున్నారు. మేము కూడా మామూలు వాళ్ళమే, మేమేమో పెద్ద ఉన్నోళ్ళం అని కాదు. కాబట్టి మీ పిల్లలు చదువు కావాలన్నా ప్రైవేట్ బడి పోయి షూటు బూటు అన్నీ వేసుకొని పోతే అదే చూస్తారా? ఒకసారి మీరు ఆలోచించుకోండి. కాబట్టి ఇక్కడ మనం సెవెంత్ వరకు ఉందంటే మనం సంతోషించాలి. మీరు నెక్స్ట్ ఇయర్ కూడా సార్ చెప్పినట్టుగా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మనకు. బుక్స్ ఫ్రీనే, బట్టలు ఫ్రీనే, నోట్ బుక్స్ ఫ్రీనే, డ్రింకింగ్ వాటర్ ఫ్రీనే, బ్యాగ్స్ ఫ్రీనే, తినే ప్లేటు ఫ్రీనే, తాగే గ్లాసు ఫ్రీనే, చదువు కూడా ఫ్రీనే. ఇంక ఏం కావాలో మనకు చెప్పండి. మీరు ప్రైవేట్ బడి ఫస్ట్ తల్లులు తల్లులు ఎడ్యుకేట్ కావాలి. తల్లి ఒక ఇంట్లో ఒక తల్లి చదివిందంటే ఆ పిల్ల ఆ తల్లి తోటే మన ఆ ఇల్లు ముందుకు వస్తుంది. తండ్రిది ఏముందండి, పొద్దున్న లేస్తే పనికి పోతాడు. చక్కబెట్టేది స్త్రీ మీదనే బాధ్యత. నేను చెప్తున్నా, స్త్రీ మెయిన్ స్త్రీ గట్టిగా స్టెప్ తీసుకుంటే ఆ కుటుంబం బాగుపడుతుంది. మనమే కరెక్ట్ లేమనుకోండి ఆ కుటుంబం చల్లాచెదరైపోతుంది. ఒకవేళ తండ్రి అటు ఇటు చేసింది అనుకోండి, మన పిల్లల కోసం మనం బతకాలి. మరి మీరు పొద్దున్న లేస్తే ఉరుకుతూనే ఉంటారు, పనికి ఉరుకుతారు. ఎందుకంటే చేసుకుంటే బతుకుతోలంగా మేడం అంటారు, అది కరెక్టే. కాకపోతే ఎవరి కోసం చేస్తున్నావు నువ్వు? నువ్వు బతకడం కోసం కాదు చేసేది, మనందరం మనం బతకడం కోసం కాదు, ఇగో ఈ పిల్లల కోసం చేస్తున్నావు. మరి ఈ పిల్లల్నే నువ్వు పట్టించుకోకుండా నీ పని నువ్వే నీ పని నువ్వే చూసుకుంటే వీళ్ళు ఎట్టుకోవాలి. కాబట్టి మీరు ప్రైవేట్ బడి